Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు సమ్మర్ స్పెషల్ ఆవకాయ పచ్చడిని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ ఆవకాయ పచ్చడిని మనం కేజీ కొలతల్లో అండ్ గిన్నె కొలతలతో కూడా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇలా మనకి అన్ని కొలతలు తెలిస్తే ఆవకాయ పచ్చడిని ఎవరైనా సరే ఫస్ట్ టైం పెట్టినా కానీ చాలా పర్ఫెక్ట్గా ఆవకాయ పచ్చడిని చేసేయచ్చు. అండ్ ఆవకాయ పచ్చడి చేసేటప్పుడు కొన్ని మనం మిస్టేక్స్ చేస్తుంటాం, ఆ మిస్టేక్స్ గురించి కూడా చెప్పుకుంటూ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే కడిగి కొంచెం తుడుచుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక 2 బౌల్స్ యాడ్ చేశాను. ఇవి 2 కేజీలు. 2 కేజీలు మామిడికాయ ముక్కలకి నేను హాఫ్ బౌల్ కారం యాడ్ చేస్తున్నాను. ఇది 300 గ్రాముల దాకా ఉంటుంది. కారం అనేది మనం ఇంట్లో కొట్టిన కారానికి, బయట కొట్టిన కారానికి, బయట కొనుక్కొచ్చుకున్న కారానికి తేడా ఉంటుంది. స్పైస్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు ఆవాల పిండి యాడ్ చేసుకోవాలి. ఇది 150 గ్రాముల దాకా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు, 2 స్పూన్లు మెంతి పొడి యాడ్ చేసుకోవాలి. ఈ 2 కేజీల మామిడికాయ పచ్చడికి మనకి లీటర్ దాకా నూనె పడుతుంది. తర్వాత ఒక అరకప్పు దాకా ఉప్పు పడుతుంది. అరకప్పు అంటే 350 గ్రాములు ఉప్పు పడుతుంది. ఉప్పు కల్లుప్పునైనా మనం ఫ్రై చేసుకొని కొంచెం ప్యాన్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, మిక్సీ వేసేసుకొని, లేదా నార్మల్ ఉప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలో మనం తీసి పెట్టుకున్న లీటర్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఒకసారి ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవు పిండి మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే ఆయిల్ మనకి ఉప్పు కారాలు అనేవి బాగా పట్టవు. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం యాడ్ చేసి ఉప్పు కారాలు అన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మనం మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు కారం ఉప్పులోనే మనకి టేస్ట్ అంతా మారిపోతుంది. కారం అనేది మనం బయట కొనుక్కున్న దానికి ఇంట్లో చేసుకున్న దానికి కొంచెం తేడా ఉంటుంది. మన కారం ఎంత స్పైస్గా ఉందో చూసుకొని మనం కొలతల్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ కల్లుప్పు యాడ్ చేస్తే, కల్లుప్పుని మిక్సీ వేసి యాడ్ చేస్తే మనం కొంచెం ఎక్కువ కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. 350 గ్రాముల దాకా యాడ్ చేసుకోవాలి. అదే మామూలు సాల్ట్ అయితే మనం కొంచెం తగ్గించుకోవాలి, ఒక 50 గ్రాములు తగ్గించుకోవాలి. మనం ఎప్పుడు చేసే దాంట్లో ఇదే మిస్టేక్స్ మనం ఎక్కువ రిపీట్ చేస్తాము.
అండ్ ఉప్పు కారం యాడ్ చేయకముందే నూనె కనుక యాడ్ చేసి ముక్కలకి పట్టిస్తే, కొంచెం నూనె యాడ్ చేసి ముక్క ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది పచ్చడి. ఇలా ఉప్పు కారం మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి ముక్కకి బాగా ఉప్పు కారం పడితేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే ముక్క కొంచెం చప్పగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఒక 100 గ్రాముల దాకా వెల్లుల్లిని ఇలా పొట్టు ఒలిచేసేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం మిగిలి ఉన్న ఆయిల్ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. మనం ఉప్పుని ఎప్పుడూ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఉప్పుని కావాలంటే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మిస్టేక్ కూడా మనం ఎక్కువ రిపీట్ చేస్తూ ఉంటాం. ఒకేసారి ఇంత ఉప్పు అని చెప్పి వేసేసుకుంటూ ఉంటాము. ఉప్పు ఎప్పుడైనా కొద్దిగా తగ్గించుకొని వేసుకుంటే మనం తర్వాత అయినా పచ్చడిలో ఉప్పు చూసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఆయిల్ మొత్తం 1 లీటర్ మొత్తం పోసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని కనీసం 3 రోజులు మనం మాగనివ్వాలి. ఇలా 3 రోజులు ఉంచుకున్న తర్వాతనే మనం ఈ పచ్చడిని యూజ్ చేసుకోవాలి. ఈ 3 రోజులు మనం పొద్దున సాయంత్రం ఒకసారి కలుపుకుంటూ మాగనివ్వాలి. అంతే అండి, mango pickle ready. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.